హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా క్విక్గా కూడా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. నేను ఇక్కడ ఆవాలు అలాగే జీలకర్రని వేసుకుంటున్నాను. ఇష్టం ఉంటే మినప్పప్పు శనగపప్పును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు 4-5 కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసుకొని నీట్గా ఒలిచిపెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగితే మనకి లాస్ట్లో మాడిపోతాయండి. సో మనము కొద్దిగా వేగిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుంటే చిక్కుడుకాయ ముక్కలతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దామండి. చూడండి, చిక్కుడుకాయ ముక్కలు ఉడుకుతూ ఉన్నాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరలా మూత పెట్టేసి మరొక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగానే మనము చిక్కుడుకాయ ముక్కల్ని ఉడికించుకోవడం కంటే కూడా ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకొని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, నేను మరొక 4-5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చిక్కుడుకాయ ముక్కలు నీట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్స్ అంతా కూడా చిక్కుడుకాయ ముక్కలకి పట్టి టేస్ట్ బాగుంటుంది. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై రెడీ. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.